Hello guys, welcome back to our channel H P square talk. మనకి ఇప్పటి వరకు forty five K plus subscribers అయ్యారు. మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడూ మాకు ఇలానే ఉండాలి. ఈ వీడియో ఏంటంటే మా నాన్నమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. మా డాడీ పుట్టి పెరిగిన ఊరు. మా ఊరు ఎలా ఉంటుందో నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఈ ఊరు వచ్చేసి రాజంపేట టు పుల్లంపేట వెళ్ళే రూట్ లో అయితే ఉంటుంది, జాగ్వార్పల్లి. పల్లెటూరు అంటే ఫస్ట్ గుర్తొచ్చేది పొలాలు, ఇంకా ఫార్మింగ్. దారిలో వెళ్తూ ఉంటే అన్ని పంట పొలాలతో నిండిపోతుంది ఊరు. తాత వాళ్ళ ఇంట్లో చూస్తే చుట్టూ చెట్లే ఉన్నాయి. జాజి చెట్టు, ఇంకా రామాఫలం చెట్టు, ఇంకా జాంకాయ చెట్టు, ఇంకా వెనక పక్క చూస్తే ఎలక్కాయ చెట్టు కూడా ఉంది. ఎలక్కాయలు కూడా కాసాయి, ఎందుకంటే వినాయక చవితి వచ్చేస్తుంది కదా. ఇంకా పల్లెటూరులో ఏ ఇంటికి చూసినా కూడా బయట అరుగు ఉంటుంది కదా కూర్చోవడానికి. ఇంక ఇది వచ్చేసి మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు, అంటే మా నాన్నమ్మ చెల్లెలు వాళ్ళ ఇల్లు. బయట చూసారా అరుగు ఎంత బాగుందో కదా. ఈవినింగ్ టైమ్స్ అయితే అలా ముచ్చట్లు పెట్టుకుంటే ఎంత బాగుంటుందో పల్లెటూరులో. ఇప్పటి వరకు ఇల్లులు ఎలా ఉంటాయి చూసారు కదా. ఇప్పుడు మీకు ఇంకొక మంచి ప్లేస్ చూపిస్తాను, వచ్చేయండి. సౌండ్ విన్నారు కదా, బ్యాక్గ్రౌండ్ లో పక్షుల సౌండ్స్ ఎంత బాగున్నాయి కదా. ఇంకా దారిలో వెళ్తూ ఉంటే ఒక సైడ్ వచ్చేసి అరటి చెట్లు, ఇంకొక సైడ్ వచ్చేసి సంపంగి పూల చెట్లు. దారిలో వెళ్తూ ఉంటే భలే ఉంది. ఇంకా మంచి ప్లేస్ ఏంటంటే అది ఇదే మా ఊరి గ్రామ దేవత మారమ్మ తల్లి గుడి. ఇంకా గుడి దగ్గర అయితే ఎటు చూసినా కూడా పంట పొలాలే ఉంటాయి, అన్ని గ్రీనిష్ గా చాలా బాగుంటాయి. ఇంకా ఇది వచ్చేసి చింతాకు చెట్టు. ఎన్నో ఇయర్స్ నుంచి అయితే ఈ చెట్టు ఉంది ఇక్కడ. చెప్పాలంటే మా నాన్నమ్మ వెనక జనరేషన్ నుంచి ఉంది ఈ చెట్టు, అన్ని ఓల్డ్ ఇయర్స్ చెట్టు ఇది. ఈ గుడి గురించి చెప్పాలంటే ఏ ముక్కున్నా కూడా ఖచ్చితంగా జరుగుతుంది, అంత పవర్ఫుల్ అమ్మవారు ఇక్కడ. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పల్లిలో వాళ్ళు ఇంకా చాలా దూరం నుంచి కూడా వస్తారు ఈ అమ్మవారి దగ్గరికి. ఈ లొకేషన్ చూసారా, నా ట్రైన్ సౌండ్ చూసారా? ఇలాంటి లొకేషన్ మీరు ఎప్పుడైనా చూసారా? నాకైతే ఈ లొకేషన్ అంటే చాలా చాలా ఇష్టం. ఇక్కడ జాతర అయితే సూపర్ గా జరుగుతుంది అండ్ అందరూ పొంగుబాలు ఇక్కడే పెట్టుకుంటారు గుడి దగ్గరే. చుట్టుపక్కల అన్ని పొయ్యిలు ఉన్నాయి చూసారా. ఇంకా గుడి చుట్టూ మొత్తం పూల చెట్లు పెంచారు. ఇంకా ఇక్కడ దోసకాయ కూడా ఉంది చూసారా. ఈ వీడియో మీకు నచ్చిందో లేదో కామెంట్ చేసేయండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel for more videos.